idtv మన ఉనికి మన వాణి.
పుష్ప టూ సినిమాలో ఐటెం సాంగ్తో కిసి కనిపించిన dancing sensation Sreeleela Tollywood megastar chiranjeeviతో స్టెప్పులు వేయబోతుందా? విశ్వంభర షూటింగ్ సెట్కి వెళ్ళిన శ్రీలీల chiranjeeviతో కలిపి ఫోటోలకు పోజులు ఇవ్వడం అందులో భాగమేనా? ఈ ఇద్దరు డాన్సింగ్ వండర్స్ కలిపి స్క్రీన్ షేర్ చేసుకుంటున్నారు అనడంలో నిజమెంత? ఏ సినిమాలో చిరుతో శ్రీలీల కలిసి నటించనుంది? ఇంతకీ ఇది రూమర్ మాత్రమేనా లేదంటే వాస్తవంగా జరగబోతుందా? తెలుసుకుందాం. వయసుతో సంబంధం లేకుండా స్టెప్పులతో ఇరగదీసే మెగాస్టార్ chiranjeeviతో డాన్సింగ్ సెన్సేషన్ శ్రీలీల జత కలిస్తే ఇంకేమైనా ఉందా? ఆ ఇద్దరు స్టెప్పుల జోరుతో సినిమా జనాలు ఊగిపోవడం ఖాయమే కదా. మరి అలాంటి సెన్సేషనల్ కాంబో టాలీవుడ్ స్క్రీన్ పై మెరిసే అవకాశం ఉందా? ఈ ప్రశ్నకి అవునని సినీ జనాలు సమాధానం ఇస్తున్నారు. ఎందుకంటే విశ్వంభర సెట్కి వెళ్ళిన శ్రీలీల chiranjeeviతో ఫోటోలకు పోజులు ఇవ్వడం చూస్తుంటే ఇద్దరి కాంబోలో త్వరలోనే ఓ సినిమా అయినా లేదంటే కనీసం ఒక స్పెషల్ సాంగ్ అయినా వచ్చే అవకాశాలు ఉన్నాయని అంచనా వేస్తున్నారు. అదే జరిగితే ఆ పాట ప్రభంజనం సృష్టించి కొన్ని తరాల వరకు టాలీవుడ్ చరిత్రలో నిలిచిపోయే అవకాశం ఉందని ఫ్యాన్స్ అప్పుడే అంచనాలు పెంచేసుకుంటున్నారు. అన్నపూర్ణ స్టూడియోస్లోని ఏడు ఎకరాల సెట్లో chiranjeevi కొత్త మూవీ విశ్వంభర షూటింగ్ జరుగుతుంది. ఆ పక్కనే మరో సెట్లో శ్రీలీల నటిస్తున్న సినిమా షూట్ కూడా జరుగుతుంది. chiranjeevi Annapurna స్టూడియోస్లోనే ఉన్నారని తెలుసుకున్న శ్రీలీల వెంటనే ఆయన్ను కలవాలని ఆరాటపడిందట. విశ్వంభర షూటింగ్ జరుగుతున్న చోటికి వెళ్ళి chiranjeeviకి పాదాభివందనం చేసి ఆయనపై తన అభిమానాన్ని చాటుకుంది. ఉమెన్స్ డే రోజు తన షూటింగ్ సెట్లోకి వచ్చిన అనుకోని అతిథి శ్రీలీలను చూసి chiranjeevi అండ్ విశ్వంభర మూవీ సెట్కి సంబంధించిన ప్రతి ఒక్కరూ ముచ్చటపడ్డారట. ఆ సందర్భంగా ఇద్దరూ కలిసి దిగిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఫ్యాన్స్ను సంబరపడేలా చేస్తున్నాయి. ఇక తన కోసం అభిమానంతో వచ్చిన శ్రీలీలను chiranjeevi ఎంతో సర్ప్రైజ్ చేశారు. ఉమెన్స్ డే సందర్భంగా ఆమెను సాలువాతో సత్కరించి అభినందనలు తెలియజేశారు. ప్రత్యేక కానుక కూడా అందించి శ్రీలీలపై అభిమానాన్ని ప్రదర్శించారు. ఇదంతా చూస్తున్న సినిమా జనాలు ఒక అంచనాకు వచ్చేస్తున్నారు. డాన్సింగ్లో ఇప్పటికే ట్రెండింగ్లో నిలుస్తున్న chiranjeeviతో లేటెస్ట్ డాన్సింగ్ సెన్సేషన్ అయిన శ్రీలీల జత కడితే అది చూస్తే వచ్చే ఆ అనుభూతి మాటల్లో వర్ణించలేనంత ఉంటుందని చెప్పుకుంటున్నారు. ఈ ఇద్దరి కలయిక సినిమా స్క్రీన్ పై త్వరలోనే సాధ్యం కావాలని కోరుకుంటున్నారు. అది జరిగే అవకాశాలు కూడా ఈ కలయిక కలిగిస్తుందని చెప్తున్నారు. చూడాలి మరి ఎప్పటిలోగా శ్రీలీల chiranjeevi కలిపి స్క్రీన్ పై మెరుస్తారు. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtvని సబ్స్క్రైబ్ చేసుకోండి.